నా పేరు శశి. నేను ఎవరో చెప్పబోయే ముందు నా గతమేంటో చెప్పాలి. నేను బీటెక్ చేశాను. పాస్డ్ అవుట్ రెండు వేల ఏడు. బాగానే చదివాను, కానీ ఉద్యోగం రాలేదు. ఉద్యోగం రాదు అని నాకు తెలియక ఒక అమ్మాయిని ప్రేమించేశాను. తను కూడా నన్ను చాలా బాగా ఇష్టపడింది. తన పేరు రాధిక. చదువులు అయిపోయాక ఉద్యోగం సంపాదించి పెళ్లి చేసుకోవాలనేది మా ఆలోచన. అనుకున్నట్లుగానే హైదరాబాద్ చేరుకున్నాం. తనో హాస్టల్, నేను మరో హాస్టల్. రెండు వేల ఏడులో మేలో హైదరాబాద్కి వచ్చాం. రెండు వేల ఎనిమిది నవంబర్ కూడా వచ్చేసింది. కోర్సులు, సినిమాలు, సరదాలు అన్నీ అయ్యాయి, కానీ ఉద్యోగమైతే రాలేదు. కష్టాలు మొదలయ్యాయి. రాధికను ఇంటికొచ్చేయమన్నారు. ఉద్యోగం రాని అమ్మాయిలను ఎందుకు రమ్మంటారో తెలుసుగా, మంచి ఉద్యోగం ఉన్నవాడికిచ్చి పెళ్లి చేయడానికి. ఇక రాధికను నేను చేసుకుంటాను అని అడగడానికి నాకు ఆస్తులు కూడా లేవు. అంతెందుకు, అర్హతే లేదు. రాధిక కూడా నెల నెల అంటూ గడిపింది. అలా డిసెంబర్ అయిపోయి రెండు వేల తొమ్మిది కూడా వచ్చేసింది. ఇక జనవరి నెల పండక్కి తప్పక ఇంటికి వెళ్ళాలి. కానీ తను ఇంటికి వెళితే వస్తుందో రాదో ఖచ్చితంగా చెప్పలేని పరిస్థితి. రెండు వేల తొమ్మిది జనవరి పది శనివారం ఉదయం పదకొండు గంటలైంది. నెక్లెస్ రోడ్లో ఇద్దరం ఓ బెంచ్ మీద కూర్చొని ఉన్నాం. అదే మా లాస్ట్ మీటింగ్ ఏమో అని నేను అనుకున్నాను. కానీ రాధిక నాకు చెప్పింది, నేను మూడు నెలలు టైం అడిగి వస్తాను, దిగులు పడకు అని. అలా చెప్పడమే కాదు, తన బ్యాగులో నుంచి ఒక ఐదు వందలు కూడా తీసి ఇచ్చి వెళ్ళింది. ఇక నేను ఆ పండక్కి హైదరాబాద్లోనే ఉన్నాను. అమ్మా, నాన్న, తమ్ముడు ఫోన్ చేసి రమ్మన్నా కూడా వెళ్ళలేదు. ఇక తను తిరిగి వచ్చేలోపు జాబ్ కొట్టాలనే కసి. రెండు సంవత్సరాల్లో రాని ఉద్యోగం వారంలో వచ్చేస్తుందా? పండక్కి వెళ్ళిన రాధిక తిరిగి హైదరాబాద్ కూడా వచ్చేసింది. వాళ్ళ అమ్మా నాన్న ఏం చెప్పారు అంటే, మే వరకు చూస్తాం, ఆ తర్వాత పెళ్లి చేసేస్తాం అన్నారు. అంటే నేను మూడు నెలల్లో జాబ్ కొట్టాలి, రాధికని పెళ్లి చేసుకోవాలి, ఇదే నా టార్గెట్. ఇక ఇంట్లో వాళ్ళు కూడా ఏదైనా చిన్న జాబ్ అయినా చూసుకో, డబ్బు పంపలేమని చెప్పేశారు. ఆ మూడు నెలల్లో కూడా రాధికే నన్ను బాగా చూసుకుంది. అయితే ఆ నెలలు కూడా అయిపోయాయి. ఇక ఇవ్వడానికి తన దగ్గర కూడా డబ్బులు లేవు. నాకైతే జాబ్ రాలేదు. నేను ఇక డిసైడ్ అయ్యాను, రాధికను తన ఇంటికి పంపించేద్దామని. కష్టాలు నేను పడాలి, నా వల్ల తను కాదు. ప్రపంచంలోనే నా అంత దురదృష్టవంతుడు ఉండడేమో. ఇక రాధిక నేను నెక్లెస్ రోడ్లో అదే బెంచ్ మీద కూర్చొని ఉన్నాం. టైం ఉదయం పదకొండు. నా మనసులో ఏముందో రాధికకు తెలియదు. ఎలా చెప్పాలో నాకు తెలియట్లేదు. ఎందుకంటే నన్ను చేసుకోకపోతే నేను చచ్చిపోతాను అని చాలాసార్లు నాతో చెప్పింది. అయితే ఇలాంటి పరిస్థితుల్లో మేం అక్కడ ఉండగా అప్పుడే వచ్చింది ఒక హిజ్రా. మా దగ్గరకొచ్చి డబ్బులు అడిగింది. ఆమె కళ్ళలోకి చూశాం, లేవని చెప్పాం. రెండు నిమిషాలు విసిగించింది, కానీ నా దగ్గర లేవు. నిజం చెప్పాలి అంటే అక్కడికొచ్చే ముందు బస్ టికెట్ కూడా రాధికే తీసుకుంది. చాలాసేపు విసిగించిన ఆమె, ఏం లేకుండా ఏడకొచ్చినావా, పోండి, మీరు పోతే ఇంకోళ్ళొస్తారు అని వెటకారంగా అనేసి వెళ్ళిపోయింది. ఆమెను తిరిగి ఏమన్నా అనే స్టేజ్లో కూడా నేను లేను. ఇక ఆమె వెళ్ళాక నా పరిస్థితి మామూలే. రాధికతో మనం విడిపోదాం అని ఎలా చెప్పాలి అని అలా ఇద్దరం ఏదేదో మాట్లాడుకుంటూ ఉన్నాం. టైం చూస్తే రెండయింది. ఆ హిజ్రా మళ్ళీ అక్కడికి వచ్చి ఇంకా మీరు పోలేదా అని గట్టిగా అంది. అప్పటికే మా ఇద్దరి మొహాలు చాలా డల్గా నీరసంగా ఉండిపోయాయి. ఇక ఆమె మా దగ్గరికి వచ్చింది. జరుగు అని మా ఇద్దరి మధ్యలో కూర్చుంది. ఏడ నుంచి మీరు పోతే కానీ నేను లేస్తాను అని కసిరింది. ఇక మేం చేసేదేం లేక పైకి లేచి వెళ్ళడానికి బయలుదేరాము. మళ్ళీ ఆమె వెంటనే ఇటు రండి అని పిలిచింది. కానీ మేము అక్కడే ఉండిపోయాం. ఇక ఆమె మా దగ్గరకు వచ్చి ఆమె దగ్గర ఉన్న డబ్బుల్లో నుంచి ఒక ఐదు వందల కాగితం తీసి నా చేతిలో పెట్టి ఏమన్నా తినేసి పోండి అంది. అప్పుడు కానీ నాకు అర్థం కాలేదు ఆమె మనసు. వద్దండి అని నేను తిరిగి ఇవ్వబోయాను. ఏమొద్దు, ఈ పోరొద్దా, ఈ పోరికి కావాలంటే ఈ డబ్బులు తీసుకో, లేదంటే వెళ్ళిపో అని గట్టిగా అంది. ఇక నా కళ్ళ వెంట నీళ్లు తిరిగాయి. బాగున్నారు, బాగా సంపాదిస్తారులే అని కూడా అంది. అంతే, అక్కడ నుండి వెళ్ళిపోతూ ఒకే ఒక మాట అంది. మా అమ్మాయిని బాగా చూసుకో, లేకపోతే ఆ రోజే నేను మళ్ళీ వచ్చి నీ తాట తీస్తా అని అంది ఆ హిజ్రా. ఆ మాటకు నాకు నిజంగా కన్నీళ్లు కారిపోయాయి. ఆమె ఆ రోజు ఏమంటూ అక్కడికి వచ్చిందో తెలియదు. ఆమె అన్న ప్రతి మాట నా గుండెకు తగిలింది. ఇక ఆమె ఇచ్చిన ఆ ఐదు వందల నోటు తప్పనిసరి పరిస్థితుల్లో మార్చాల్సి వచ్చింది. అయితే మార్చే ముందు ఆ ఐదు వందలు ఖర్చయ్యేలోపే ఉద్యోగం రావాలి అనుకున్నాను. ఆమె నోటి ఫలమో ఏమో తెలియదు కానీ ఆ రోజు నుండి ప్రతి పని జరిగింది. ఆ రోజు నుండి ఏదో తెలియని ధైర్యం, మంచి జాబ్ వచ్చింది. ఇంట్లో వాళ్ళని ఒప్పించి రాధికను పెళ్లి చేసుకున్నాను. ఇప్పుడు మాకు ఒక పాప కూడా. ఆ పాప వయస్సు నాలుగు సంవత్సరాలు. అయితే మా పాపకు ఇంకా మేము పేరు పెట్టలేదు. ఎందుకంటే ఆ దేవత కనిపిస్తే ఆమె పేరే మా పాపకు పెడదాము అని. ఆమె కోసం ప్రతిరోజు నేను తిరిగే ఏదో ఒక చోట చూస్తూనే ఉంటాను. నక్లెస్ రోడ్ కూడా చాలాసార్లు వెళ్ళాను. ఇంతవరకు ఆమె మళ్ళీ కనపడలేదు. అందుకే ఆమె నన్ను అన్న మాటలు నేను వరమైనా సరే శాపంలానే భావిస్తున్నాను. నాకు నిజమైన వరం ఆమె కనిపించిన రోజే. ఇప్పటికీ ఏ హిజ్రా కనిపించినా నేను ఎదురెళ్ళి మరీ వాళ్ళకి డబ్బులు ఇస్తూ ఉంటాను. మనిషికి రూపాన్ని బట్టి ఆకారాన్ని బట్టి మనసు ఉండదు. ఆ తల్లికి నేను మనస్ఫూర్తిగా జీవితాంతం రుణపడి ఉంటాను. ఇక మరో విషయం ఏమిటంటే, ఇంతవరకు రాధికకు ఆ రోజు నేను ఏం చెప్పాలనుకున్నానో చెప్పనే లేదు. కాదు, ఆ అవకాశమే రాలేదు. ఇప్పుడు మేమిద్దరం మా పాపతో చాలా సంతోషంగా ఉన్నాం. ఇదంతా ఆమె దీవించిన దీవెనల వల్ల. ఇది నా లైఫ్ స్టోరీలో ఓ హిజ్రా పెట్టిన శాపం కాదు, వరం. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వెంకట్. సుమన్ టీవీలో నా జాబ్. ఇప్పుడు నేను మీకు చెప్పిన కథ శశి అనే ఒకతను నాకు పంపించాడు. అతని స్టోరీనే నేను మీకు ఇప్పుడు చెప్పాను. ఈ కథ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఓ కమెంట్ చేయండి. అలాగే మీ దగ్గర ఏమైనా స్టోరీస్ కానీ రియల్ ఇన్సిడెంట్స్ కానీ ఉంటే మీ విత్ ప్లే ఈవెంట్ డాట్ కామ్కి మెయిల్ చేయండి. అలాగే ఈ కథను ఓ చక్కని షార్ట్ ఫిల్మ్ లాగా తీయగలను అని మీరు అనుకుంటే మా సుమన్ టీవీ మేనేజ్మెంట్ దగ్గరికి పక్కా స్క్రిప్ట్తో వచ్చి మమ్మల్ని ఒప్పించండి. మేమే దీనిని ప్రొడ్యూస్ చేస్తాం. మీ వివరాలను మీ విత్ ప్లే ఈవెంట్ డాట్ కామ్కి మెయిల్ చేయండి. అలాగే రాధికా శశి ప్రేమ కథలో హిజ్రా పెట్టిన శాపం ఎలా ఉందో మీ అభిప్రాయాన్ని మాకు కమెంట్ రూపంలో తప్పక తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.